హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు సీజన్ ప్రకారం చాలామందికి జ్వరాలు, హెల్త్ అంత బాగోట్లేదు కదండి. అందు గురించని నేను పాలకూర చూపిస్తున్నాను. వారంలో ఒక రెండు మూడు రోజులు ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి, చాలా హెల్దీ. అలాగే నేను ఈ పాలకూర సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. అందుకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను పాలకూర కోసం ఒక నాలుగు కట్టల పాలకూర తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, కూర చాలా బాగుంటుంది. ఈ పాలకూరని తీసుకొని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఈ పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక జల్లిగిన్నెలో వేసుకొని రెండు లేదా మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ అంతటిని ఆ చిల్లుల గిన్నెలో వేస్తే స్ట్రెయిన్ అయిపోతుంది కదా, దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలకూర కోసం నేను ఒక కళాయి పెట్టుకొని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, పాలకూరకి బాగుంటుంది. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని సన్నగా చీల్చి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కొద్దిగా వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోండి ఆయిల్లో, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. వీటన్నిటిని కొంచెం వేపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని కూడా ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంటుంది కదా, దాన్ని ఈ పోపులో వేసుకోవాలి. ఈ పాలకూరనంతటిని ఈ పోపులో వేసుకున్న తర్వాత గరిటెతోటి ఈ పోపునంతా ఈ ఆకుకూరకి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ గరిటెతోటి పైకి కిందకి అన్నారంటే పోపు అంతా ఈ ఆకుకూరకి పట్టేస్తుంది. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. చూసారు కదా, ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత పాలకూర కొంచెం మెత్తబడిందండి. ఇప్పుడు దీనిలోకి ఒక గరిటెతోటి అలా ఇలా తిప్పుకున్న తర్వాత ఒక పావు స్పూన్ మందం పసుపు వేసుకోవాలండి. వేసుకున్నాక గరిటెతోటి దాన్ని కూడా ఈ ఆకుకూరలోకి అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతున్నట్లు వస్తుంది కదా. గరిటెతోటి ఒకసారి అలా ఇలా తిప్పుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో పావు స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చండి. నేను స్పూన్ అండ్ హాఫ్ వరకు వేసాను. ఇది అయితే ఈ కర్రీకి సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారాన్ని కూడా ఈ పాలకూరలో కలిసేలాగా మిక్స్ చేసుకొని ఈ కారం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మరి ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. చూసారు కదా, మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలుతూ మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి గరిటెతో తిప్పుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పాలకూర చూపించాను కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వారంలో కనీసం ఒక టూ టైమ్స్ అన్నా తీసుకోవడానికి ట్రై చేయండి. పాలకూర ఎక్కువ తినటం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. పాలకూర అనే కాదు, ఏ ఆకుకూర అయినా వారంలో ఒక రెండు మూడు సార్లు తీసుకోండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.